బాన్సువాడ ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నూతన డైరీ ఆవిష్కరణ ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ఏనుగు రవీందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే, బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వారి క్యాంపు కార్యాలయంలో ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర డైరీని ఆవిష్కరించినారు. కార్యక్రమంలో ఆర్టీసీ రిటైర్మెంట్ ఉద్యోగుల సంఘం బాన్సువాడ కార్యదర్శి శంకర్ మాట్లాడుతూ ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగులకు ఆసరా పెన్షన్, ఇందిరమ్మ ఇండ్లు, ఇతర ప్రభుత్వ పథకాలు వర్తించే విధముగా చూడాలని, డిపోలో డిపో మేనేజర్లు అకారణంగా నో పెన్షన్ సర్టిఫికేట్ ఇవ్వటం లేదని, రెండు వేల పదిహేడు పే స్కేల్ ఏరియర్స్ డబ్బులు వెంటనే చెల్లించే విధంగా ప్రభుత్వం మరియు ఆర్టీసీ యాజమాన్యం దృష్టికి తెచ్చి వెంటనే పరిష్కరించాలని కోరారు.
కావాలంటే పెన్షన్ ఉన్నట్టు ఒక సర్టిఫికేట్ కావాలి. గతంలో ఆర్టీసీ నుంచి నో పెన్షన్ సర్టిఫికేట్ అంటే వీళ్ళకు పెన్షన్ లేదు అని ఒక సర్టిఫికేట్ డిఎం గారు ప్రతి డిపోలు ఇచ్చేవారు. వాళ్ళు ఇప్పుడు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. రెండు వేల ఐదులో సెటిలర్ ఉన్నది అది ఇవ్వాలని, కానీ ఇప్పటి వరకు ఒక్క సెటిలర్ కూడా రాలేదు. అయినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు ఆర్ఎం గారు గత ఆర్ఎం వద్దన్నారు, ఇప్పుడున్న ఆర్ఎం వద్దన్నారు, ఏదో సాకులు చెప్పి మాకు నో పెన్షన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేకపోతున్నారు. అదేవిధంగా ఎంతో కాలం నుంచి దాదాపు పదేళ్ల నుంచి మాకు పే స్కేల్ కాలేదు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాల నుంచి రెండు పే స్కేల్ ఇవ్వాలి మాకు, కానీ ఒక్క పే స్కేల్ కూడా ఇవ్వలేదు. గత ఈ ప్రస్తుతము వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము రెండు వేల పదిహేడు ఒక పే స్కేల్ ఇచ్చింది. ఆ పే స్కేల్ సంబంధించిన ఏరియర్స్ ఆన్ డ్యూటీలో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు దానికి సంబంధించిన డబ్బులు, కానీ రిటైర్మెంట్ వాళ్ళకి ఇవ్వలేదు. దాదాపు సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది ఇప్పటికీ. ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఏం చేసినా కూడా మాకు ఎటువంటి రెండు వేల పదిహేడు సంవత్సరం పే స్కేల్ ఇవ్వలేదు. ఈ విషయమై నిన్ననే మా R T C retirement association state committee Uttam Kumar Reddy గారికి, మంత్రివర్యులు గారికి ఒక వినతి పత్రం ఇచ్చారు. నిన్ననే జరిగింది ఇది. దానికి సంబంధించి దాంట్లో కూడా ఈ ఆసరా పెన్షన్, ఇందిరమ్మ ఇల్లు, ఇంకా అనేక విషయాలు కూడా డిమాండ్స్ పెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వినతి పత్రం ఇచ్చారు. అదే సమస్య కూడా మీ ముందు పెడుతున్నాం. మాకు ఏ విషయమైనా బాన్సువాడలో సహకరించడానికి మీరు అనేక విధాలుగా సహకరించాలని మా రిటైర్మెంట్ అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.